కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమో నేను ఎందుకు పనికిరానని నువ్వు అనుకుంటున్నావేమో, ఏంటో యేసు ప్రభు నమ్ముకున్నారు అన్ని కష్టాలు బాధలు అనుకుంటున్నావేమో. దేవుడు అంటున్నాడు, నిన్ను నేను ఘనపరచబోతున్నాను, నిన్ను నేను హెచ్చించబోతున్నాను, నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను, నేను ఇశ్రాయేలుగా మార్చబోతున్నాను, నేను నిన్ను విమోచించబోతున్నాను, నీ తల పైకి ఎత్తబోతున్నాను. నువ్వు సిగ్గుపడాల్సిన పని లేదు, నువ్వు లజ్జపడాల్సిన పని లేదు, నేను నీ దేవుడును అని ఈరోజు దేవుడు మనతో మాట్లాడు. మనకున్న సెక్యూరిటీ ఎవరికి ఉందండి? దేవదూతలు మన కాపాడతారంటే అసలు మీరు ఆలోచించండి. ఈ లోకంలో ప్రెసిడెంట్ గారికి మనుషులు కాపాడతారు, ముఖ్యమంత్రి గారికి బ్లాక్ క్యాట్ కమాండర్లు అని ఉంటారు, వాళ్ళు కాపాడతారు. కానీ దేవుని బిడ్డలకి దేవదూతలు ఉంటారు. మనకి ఎప్పుడు ఏమి లేదు, అది లేదు, ఇది లేదు అనుకుంటాం. ఇక మన అంటే మనం మనకు మనకి దేవుడిచ్చిన గొప్పతనాన్ని మనమే గుర్తించలేని అసమర్థ స్థితిలో, అయోమయ స్థితిలో, అంధకార స్థితిలో బ్రతుకుతున్న క్రైస్తవులు చాలామంది ఉన్నారు.